పాపం శమే శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శనం. ఆదిరాజ వనరాజ మహారాజ వనస్పతి ఇష్టదర్శనమిష్టాన్నం కష్టదారిద్రనాశనం. ముందుగా నారాయణఖేడ్ పట్టణ ప్రజలకే కాకుండా ఆయా గ్రామాల్లో ఈ చుట్టుపక్కల ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకందరికీ కూడా దశహర అంటే 10 దుర్గుణాలు పోగొట్టేటటువంటి దసరా శుభాకాంక్షలు తెలియచేస్తూ, రేపు 2వ తారీఖు తహసీల్ మైదానం ఆలయ మా ప్రాంగణం లోపట అత్యద్భుతంగా షట్కార్ వారి కుటుంబ సభ్యుల యొక్క సౌజన్యంతో ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరము కూడా స్థానిక రామాలయం నుండి మరి బయలుదేరి తహసీల్ మైదానం వరకు క్యాన్వసింగ్గా వచ్చి ఈ యొక్క శమి పూజా మహోత్సవ కార్యక్రమం సాయంత్రం 6 గంటలకు నిర్వహించడం జరుగుతుంది. అలాగే పాలపిట్ట దర్శనము, అలాగే బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నటువంటి మహిళలకు విశేషంగా నృత్యాలతో అలంకరించినటువంటి వాళ్ళకందరికీ కూడా చీరల బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆయా ప్రజలు, ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా, అలాగే ముఖ్యంగా నారాయణఖేడ్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తులో పాల్గొని శమివృక్ష దర్శనము, అలాగే పాలపిట్ట దర్శనం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి సనాతన ధర్మాన్ని నిలబెట్టవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఇట్టి కార్యక్రమము షట్కార్ వారి, సురేష్ షట్కార్ వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యం లోపట ప్రతి సంవత్సరం మాదిరిగానే అంగరంగ వైభవోపేతంగా నిర్వహించబడుతుంది. కాబట్టి అందరూ కూడా పాల్గొని దశహర దసరా సంబరాలలో మునిగి తేలవలసిందిగా కోరుతూ ఉన్నాం. స్వస్తి.